నా పేరు అంజయ్య.
అంజయ్య.
ఉడిమిల్ల అంజయ్య. ఉడిమిల్ల మా ఊరి పేరు. మండల కార్యాలయానికి పోతే మా భూమి సమస్య ఎలాంటిది కూడా పరిష్కారం చేస్తలేరు. కలెక్టర్లకు చెప్పినా కూడా ఏం స్పందిస్తలేరు. కాబట్టి మా భూమి సమస్యలు తీస్తారని చెప్పి పోడు భూముల మీద పట్టాలు ఇవ్వాలని, అట్లాగే ఉన్నటువంటి భూములు వలసవాదులు వచ్చి స్వాధీనం చేసుకున్నటువంటి భూములు కూడా మాకు కల్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామయ్యా. అడగకపోతేనేమో మా మీద ఏదో తప్పుడు కేసులు చేసి జైళ్ళలో పెడతారన్నటువంటి భయం ఒకటి ఉంది. ఆ భయం నుంచి మేము ముందుకు రాలేక అడగలేకపోతున్నాం. కాబట్టి ఆ భయాన్ని తొలగించి ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తెచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని మాకు సరిగ్గా అవలంబించి మా భూముల మీద హక్కు, మా ఇల్లు మీద హక్కు, వీటి అన్ని కల్పించి మా మీద ఎలాంటి దాడులు లేకుండా కాపాడతారని చెప్పి మేము కోరుకుంటున్నామయ్యా.
ఏం పేరు నీ పేరు?
అక్కడ అన్నట్టు ఈ రోజు ఆ గొంగండి అంతా ఒక దారికి తెచ్చినటువంటి మా లీడర్లకు అందరికీ మా ఉడిమిల్ల మా హృదయపూర్వక ప్రజల మా ఉడిమిల్ల మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ప్రధానంగా మా కాడికి వలస వచ్చినటువంటి లంబాడీలు మాపై పెత్తనాలు జరుపుతారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం వల్ల, అప్పటి ప్రాంతం వల్ల మాపై పెత్తనాలు జరుపుతారు. వలస వచ్చి మా కాడి సపోర్ట్ ఒకటి మా పెదలచ్చమ్మ ఉంది మా గ్రామం వల్ల, ఉడిమిల్ల గ్రామం వల్ల పెదలచ్చమ్మ. ఆమె కాడికి వలస వచ్చినటువంటి లంబాడీలు ఆర్టీటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఇళ్ళకి మీరు ఎక్కడ అని చెప్పి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కారణం మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి మా మీద డిమాండ్ చేశారు. అయినా కూడా ఆర్టీటీ వాళ్ళ సహాయంతో మేము ఖచ్చితంగానే మా కాడికి వలస వచ్చి మీరు మా పైన పెత్తనం చెల్లాయిస్తురా, ఈ స్థలం మాది, మాది మా కథ, మేము మా స్థలం వల్ల మేము ఇండ్లు వేసుకుంటాం అని చెప్పి ఆ రోజు నిలబడి ఖచ్చితంగా మా వాళ్ళని అందరినీ ఐక్యం చేసి ఆ ఇళ్ళ పట్టాల కోసం వాళ్ళని ఉంచి ఈ రోజు గుడిసెలు వేసుకున్నాం. గుడిసెలు వేసుకున్నాం కాబట్టి వేసుకున్న కాడ నుంచి ప్రధానంగా మొట్టమొదటి కాడ నుంచి మా వాళ్ళు ప్రధానంగా వలస వచ్చి సార బడ్డీలు పెట్టడం ఈ లంబాడీలు స్టార్ట్ చేశారు. ఆ సారకి మా వాళ్ళు బానిసలై ఉన్నటువంటి భూములను కూడా వాళ్ళ స్వాధీనమే, ఉన్నటువంటి మేకలను కూడా వాళ్ళ స్వాధీనమే, టీవీని కూడా వాళ్ళకి అమ్మటం, మా కాడున్న ప్రతి వస్తువు వాళ్ళకి కుదపెట్టి సారాయిలు తప్పు. ఈ గవర్నమెంట్ తెలియజేయాల్సింది ఏంటంటే, సరే నీ గవర్నమెంట్ సారాయిని నడుపుకోగానే ప్రధానంగా నడుపుకోవాలంటే నేను నా సొంత నిర్ణయం కాదులే, కానీ ప్రధానంగా ఎక్కువ శాతం ఇది గవర్నమెంట్ దేవం. కానీ ఈ నాటు సారా అనేది గ్రామాల బాగా విచ్చలవిడిగా విస్తరించి మా వాళ్ళ సారాయి బానిసలు, ఆ బానిసలు కాబట్టి గవర్నమెంట్ ఫస్ట్ ఆ సారాయి బంద్ చేసి మా వాళ్ళ ఉన్న సారాయి దూరం చేసి మా వాళ్ళకు ఉన్నటువంటి భూములని వాళ్ళని వ్యవసాయ రంగానికి తెలియజేస్తారని చెప్పి మా బిర్సా ముండా వారి నాయకత్వాన్ని ఈరోజు ఈ సభ నిర్వహించినందుకు ఉన్నప్పటికైనా ఏ మండల కార్యాలయానికి పోతే మా భూమి సమస్య ఎలాంటిది కూడా పరిష్కారం చేస్తలేరు. కలెక్టర్లకు చెప్పినా కూడా ఏం స్పందిస్తలేరు. కాబట్టి మా భూమి సమస్యలు తీస్తారని చెప్పి పోడు భూముల మీద పట్టాలు ఇవ్వాలని, అట్లాగే ఉన్నటువంటి భూములు వలసవాదులు వచ్చి స్వాధీనం చేసుకున్నటువంటి భూములు కూడా మాకు కల్పించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామయ్యా. అడగకపోతేనేమో మా మీద ఏదో తప్పుడు కేసులు చేసి జైళ్ళలో పెడతారన్నటువంటి భయం ఒకటి ఉంది. ఆ భయం నుంచి మేము ముందుకు రాలేక అడగలేకపోతున్నాం. కాబట్టి ఆ భయాన్ని తొలగించి ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు తెచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని మాకు సరిగ్గా అవలంబించి మా భూముల మీద హక్కు, మా ఇల్లు మీద హక్కు, వీటి అన్ని కల్పించి మా మీద ఎలాంటి దాడులు లేకుండా కాపాడతారని చెప్పి మేము కోరుకుంటున్నామయ్యా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజయ్య.
అంజయ్య.
ఉడిమిల్ల అంజయ్య. ఉడిమిల్ల మా ఊరి పేరు.